అనంతపురం నగరంలోని శ్రీ జ్ఞానసాగర దత్తాత్రేయ స్వామి దేవాలయమును సోమవారం ఉదయం దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయనంద తీర్థ స్వామీజీ వారు సందర్శించారు. స్వామీజీకి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. జ్ఞానసాగర దత్తాత్రేయ స్వామి ఆలయం, గురు నిలయం అభివృద్ధి పనులను స్వామీజీ పర్యవేక్షించారు. ఆలయ అభివృద్ధి పనులను స్వయంగా పరిశీలించిన అనంతరం ఆలయ కమిటీ సభ్యులకు స్వామీజీ పలు సలహాలు సూచనలు చేశారు.
సప్తమోऽధ్యాయः జ్ఞాన విజ్ఞాన యోగః. శ్రీభగవానువాచ మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. జ్ఞానం దేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః. యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం. జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్.
దత్త శ్రీ గురుదత్త. మన ఉత్తర భారతదేశంలో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా వచ్చింది. ప్రయాగరాజులో కోట్లాది మంది సనాతన ధర్మాన్ని పాటించేటువంటి హిందువులందరూ వెళ్ళి అక్కడ స్నానాలు చేస్తున్నారు. ఇటువంటి శుభ సందర్భంలో పూజ్య గురుదేవులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పర్యటన చేసి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు పర్యటన చేసి మైసూర్లో చేరి ఉన్నారు. ఈరోజు మేము అనంతపురానికి వచ్చాము. అనంతపురంలో పూజ్య స్వామీజీ వారు షోడశ దత్త క్షేత్రాలలో ఒకటైనటువంటి జ్ఞానసాగర దత్త క్షేత్రాన్ని స్థాపన చేశారు. ఈ క్షేత్రం ఇంకా బాగా అభివృద్ధి అవ్వాలి, భక్తులకి అనుకూలంగా ఉండాలి అని చెప్పి కొన్ని ముఖ్యమైన పనులు ఇక్కడ చేయిస్తూ ఉన్నారు. దత్తాత్రేయ స్వామి సన్నిధిలోనే ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠ చేస్తూ జ్ఞానసాగర దత్తాంజనేయ క్షేత్రాన్ని దీన్ని అతి త్వరలోనే స్వామిజీ వారు తయారు చేయబోతూ ఉన్నారు. ఇటువంటి ఈ క్షేత్రాన్ని ఒకసారి సందర్శించి ఇంకా ఏమైనా పనులు ఉంటే చూసి చెప్పి వెళదాము అని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చాము.
ధర్మవరంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అది పూర్తి చేసుకుని పూర్తి చేసుకుని ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ క్షేత్రానికి, ఈ ఆశ్రమానికి సేవ చేసుకోండి. ఈ నిర్మాణంలో కూడా మీరంతా భాగస్థులు అవ్వండి. ఇటువంటి అపురూపమైన అవకాశం మళ్ళా మళ్ళా దొరకదు. ఆలయము, ఆశ్రమం నిర్మాణం అవుతున్నప్పుడు, గురుదేవులు ప్రత్యక్షంగా ఉండి చేస్తూ ఉన్నప్పుడు మనం అందులో పాలు పంచుకోవటం, అందులో భాగస్థులవటం మన అదృష్టం. తరువాత తరతరాలు వంశమంతా కూడా చెప్పుకుని ఆనందిస్తారు. పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా సంతోషపడతారు. ఇటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకోండి. ఇక్కడ చక్కగా భగవద్గీత పారాయణ చేస్తున్నారు, భగవద్గీత నేర్పుతున్నారు దత్తపీఠంలో. మీరందరూ కూడా నేర్చుకోండి, కంఠస్థం చేసి మైసూర్లో పరీక్ష ఇవ్వండి. స్వామీజీ వారే గోల్డ్ మెడల్ కూడా ఇస్తారు. సనాతన ధర్మానికి భగవద్గీతకి చాలా ముఖ్యమైన సంబంధం, అవినాభావ సంబంధం. భగవద్గీత నేర్చుకోకుండా మనము ధర్మాచరణ చేయలేం. అందువల్ల అందరూ భగవద్గీత నేర్చుకోండి. చక్కగా పిల్లల్ని మంచి మార్గంలో పెంచండి. ఇట్లా ఆశ్రమాలకి, ఆలయాలకి తీసుకువెళ్ళి ఆ పిల్లలకి మన సంప్రదాయాన్ని, సంస్కృతిని పరిచయం చేయండి. ఈ ఆశ్రమం నిర్మాణానికి కావలసిన సేవని కూడా మీరంతా చేసుకోండి. మీకు అందరికీ కూడా ఆ దత్తస్వామి ఆశీస్సులు, గురుదేవుల కృప ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.